హైడ్రా కూల్చివేతలు ఆపలేమని తెలంగాణ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. KA Paul దాఖలు చేసిన పిటిషన్ విచారణ సందర్భంగా ఈ కామెంట్స్ వచ్చాయి. జీవో 99 పై స్టే విధించాలని, కూల్చివేతలకు నెల రోజుల ముందు నోటీసులు ఇవ్వాలని పిటిషన్లో కోరారు KA Paul. ఈ సందర్భంగా కూల్చివేతలను ఆపలేమంటూనే హైడ్రాకు ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తూ తదుపరి విచారణ ఈ నెల 14కు వాయిదా వేసింది హైకోర్టు. ఈ విషయానికి సంబంధించి మరో సమాచారం ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Soujanya, good afternoon. So Hydraa విషయంలో చాలా అనుమానాలు ఉన్నాయి. హైడ్రా విషయంలో అసలు అంటే ఎట్లా లీగల్ నోటీసులు ఇచ్చేటువంటి విషయంలో చాలా రోజుల నుంచి చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో KA Paul కూడా జీవో 99 పైన స్టే కోరుతూ ఆయన పిటిషన్ వేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా కూల్చివేతలకు ఒక నెల రోజుల ముందే నోటీసులు ఇవ్వాలంటూ కూడా KA Paul దీంట్లో ఒక అభ్యంతరాన్ని వ్యక్తం చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో హైడ్రా కూల్చివేతలు ఇప్పుడు ఆపలేము అంటూ కూడా తెలంగాణ హైకోర్టు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో మరి ముఖ్యంగా కూల్చివేతలు ఆపలేమంటూ హైడ్రాకు ప్రభుత్వానికి అటు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఈ నెల 14కి ఈ విచారణ అనేది ప్రస్తుతానికైతే వాయిదా పడింది. సో ఒకవైపు హైడ్రా ఆదివారం కూల్చడం, సెలవు రోజుల్లోనే ఎందుకు కూల్చుతున్నారు, అది కూడా రాత్రి సమయంలోనే ఎందుకు కూల్చడం అంటూ కూడా ఇప్పటికే హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి విషయం తెలిసింది. సో ఇట్లా నేపథ్యంలో KA Paul కూడా అర్ధరాత్రి వచ్చి బుల్డోజర్లతో కూలుస్తున్నారంటూ కూడా ఈ అంశం పైన కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఇది ఖచ్చితంగా స్టే ఇవ్వాలంటూ కోర్టుకు వెళ్తున్నటువంటి క్రమంలో అటు హైకోర్టు కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. కూల్చివేతలు ఆపలేము అంటూ కూడా అటు హైకోర్టుకు, అటు హైడ్రాకు, ఇటు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారు. ఈ నెల 14 తర్వాత దీని తదుపరి విచారణ ఉంటుంది. మరి ముఖ్యంగా అటు కౌంటర్ కూడా దాఖలు చేయాలంటూ హైడ్రాకు ప్రభుత్వానికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఈ ఏదైతే KA Paul 30 రోజుల ముందే నోటీసులు ఇవ్వాలన్నటువంటి పిటిషన్ ఏదైతే ఉందో దాంట్లో భాగంగా అటు ఇంకొక అంశం ఏంటంటే హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాతనే పిటిషన్ అంటే ఈ ఏదైతే ఈ కూల్చివేతలు ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రారంభించాలి అంటూ కూడా చేయడం జరిగింది. సో ఇప్పటికే హైడ్రాకు చట్టబద్ధత రావాల్సినటువంటి అవసరం ఉంది. సో అసెంబ్లీ సమావేశంలో హైడ్రాకు చట్టబద్ధత తీసుకొస్తారు. ఇప్పటికైతే ఆర్డినెన్స్ పైన గవర్నర్ సంతకం చేయడం జరిగింది. బట్ ఇట్లా నేపథ్యంలో ఈ అంశం ప్రస్తుతానికైతే నెల 14 తర్వాత 14 తారీఖు నాడు తదుపరి విచారణ ఉంటుందంటూ కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. అయితే దీంట్లో మరీ ముఖ్యంగా హైడ్రా చెప్తున్నది మాత్రం ఒకటే, పేదలు, మధ్యతరగతి ప్రజల ఇళ్లను హైడ్రా కూల్చివేయదు, ప్రజలంతా ఇది గమనించాలి, అసత్య ప్రచారాలు నమ్మొద్దు. హైడ్రా పరిధి అనేది కేవలం ఔటర్ రింగ్ రోడ్డు వరకే ఉంటుంది. నగరంలోనే కాదు రాష్ట్రంలో, ఆఖరికి ఇతర రాష్ట్రాల్లో కూడా కూల్చివేతలకు ఇవన్నీ కూడా హైడ్రాకు ఆపోదించి సోషల్ మీడియాలో ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సో హైడ్రా అనేది పేదల నివాసాల జోలికి అనేది వెళ్ళదు, అట్లాగే నివాసం ఆల్రెడీ ఉంటున్న వాళ్ళ ఇళ్లను కూడా కూల్చదు. సో ఇప్పటికీ మనం చూస్తున్న ఎఫ్టీఎల్ పరిధిలో చాలా మంది లక్షలాది మంది ప్రజలు ఇల్లు కట్టుకుని ఉన్నారు. సో వాళ్ళు కూడా ఒక భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆల్మోస్ట్ చెరువులన్నీ కూడా 70 నుంచి 90% వరకు కూడా పోయినటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో వాళ్ళంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. బట్ దీంట్లో భాగంగా హైడ్రా పేదల నివాసాల జోలికి వెళ్ళదు, మధ్యతరగతి ప్రజల ఇళ్లను కూల్చదు అంటూ కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. కేవలం ప్రకృతి వనరుల పరిరక్షణ, చెరువులు, కుంటలు, నాలాలను కాపాడడం, వర్షాలు వరదల సమయంలో రోడ్లు గాని అట్లాగే నివాస ప్రాంతాలు ఏవైతున్నాయో వాటన్నింటినీ మునిగిపోకుండా చర్యలు తీసుకునేది మాత్రమే హైడ్రా పని. వరద నీరు సాఫీగా సాగేందుకు ఏర్పాట్లు చేస్తాం. ఇట్లా నగరంలో ఉన్నటువంటి ప్రజలకు ఒక మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు పెంచడం మాత్రమే హైడ్రా యొక్కటువంటి లక్ష్యం అన్నది కూడా హైడ్రా చెప్తోంది. దీంట్లో భాగంగా హైడ్రా అంటే ఈ మూసీకి హైడ్రాకు సంబంధం లేదు అన్నది కూడా ఇంకొక వాదన హైడ్రా నుంచి చెప్తోంది. సో రెండు సర్వేలకు హైడ్రాతో సంబంధం లేదు, మూసీ దగ్గర ఉన్నటువంటి ఇరువైపులా చేస్తున్నటువంటి సర్వేలతోటి హైడ్రాకు సంబంధం లేదు. అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు ఎవరిని కూడా హైడ్రా తరలించలేదు. సో అదంతా మూసీ పరిరక్షణ సంబంధించినటువంటి అంశం, అది గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ చూస్తున్నటువంటి అంశం కాబట్టి ప్రస్తుతానికి హైడ్రాకు దానికి సంబంధం లేదు. బట్ హైడ్రాతో పాటుగా అవి నడిచేసరికి ప్రజలంతా కూడా హైడ్రా అంటూ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. బట్ హైడ్రా మాత్రం వాతావరణ హెచ్చరికలను అనుసరిస్తూ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్ ను రంగంలోకి దించి ప్రజల్ని కాపాడుతా ఉంటుంది. ఒకవేళ చెట్లు నేలగూలితే గనక వాటిని తొలగిస్తుంది. రహదారులు అట్లాగే ఈ ఇళ్లల్లోకి వచ్చే నీటిని నీరు మళ్లించడమా లేదంటే వాటిని తొలగించడమా, వరద ముప్పు లేకుండా వరద నీటి కాలువలు సాఫీగా సాగేలాగా చూడడమా, సో ఇవన్నీ కూడా హైడ్రా చేసే పనులు అంటూ కూడా కూల్చివేత అంటే హైడ్రా హైకోర్టు తీర్పు తర్వాత హైడ్రా ఇచ్చినటువంటి ఈ ఎక్స్ప్లెనేషన్. ఇట్లా నేపథ్యంలో మరోవైపు అటు KA Paul కూడా 99 జీవో పైన స్టే కోరుతూ KA Paul పిటిషన్ వేస్తే నెల రోజుల ముందు నోటీస్ ఇవ్వాలంటూ కూడా ఆయన కోర్టుకు వెళ్ళడం జరిగింది. బట్ కూల్చివేతలు మాత్రం ఆపలేము అంటూ నోటీసులు ఇవ్వడం జరిగింది. కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా కోర్టు సూచించడం జరిగింది. సో ఈ నెల 14కు మళ్ళీ దీని నెక్స్ట్ విచారణ ఉంటుందంటూ కూడా కోర్టు తీర్పు ఇచ్చింది. ప్రస్తుతానికైతే వాయిదా వేసింది Soujanya.
Right, thank you Srikanth.